Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya turumu pachadi. మామిడికాయ అంటేనే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఎంతో బాగుంటుంది కదా. అలాంటి మామిడికాయతో తురుము పచ్చడి కూడా చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఈ mamidikaya turumu pachadi కోసం ఇలాంటి మీడియం సైజులో ఉండే మామిడికాయలను తీసుకోవాలి. వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో తూడ్చి ఆరబెట్టుకోవాలి. మామిడికాయలపై ఉండే చెక్కును తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ మామిడికాయలను ఇలా తురుముకోవాలి. ఈ మామిడికాయలు కొంచెం పుల్లగా ఉంటే ఈ పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మామిడికాయలను తురుముకుని మనం పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేగే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులని ఒక మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుములో ఉప్పు, కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా లోతుగా ఉండే గిన్నె తీసుకుంటే మనకు మనం కలపడానికి కూడా సులభంగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆవపిండిని కూడా వేసుకోవాలి. ఈ మామిడికాయ తురుముకు ఉప్పు, కారం, ఆవపిండి కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని తాలింపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకును వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు పొట్టు తీయని ఎల్లిపాయలను కూడా ఇలా దంచుకుని వేసుకోవాలి. ఈ తాలింపులో భలే టేస్ట్గా ఉంటాయండి ఎల్లిపాయలు మాత్రం. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండిని కలిపి పెట్టుకున్న ఈ మామిడికాయ తురుములో మనం ఈ తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం ఈ మామిడికాయ తురుముకు పట్టేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే mamidikaya turumu pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మనం నెక్స్ట్ డే ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ డేకి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, పచ్చడి స్మెల్ అయితే భలేగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ mamidikaya turumu pachadi. ఎప్పుడన్నా ఈ పచ్చడిని ఇలా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఈ mamidikaya turumu pachadi ముద్దపప్పుతో తింటే మాత్రం భలేగా ఉంటుంది. ఇలా తయారైన mamidikaya turumu పచ్చడిని మనము ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తయారు చేసుకున్న ఈ mamidikaya turumu pachadi అయితే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఈ పచ్చడి వేసుకుని తింటే మాత్రం భలేగా ఉంటుంది కదా. ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా కర్రీస్ని పక్కన పెట్టి ఈ పచ్చడితోనే పూర్తిగా తింటారండి, అంత బాగుంటుంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూశారుగా ఫ్రెండ్స్, కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీరు మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.